హలో అండి, myself Narmada. Welcome back to our channel with beautiful collection. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అంతేకాదండి, ఈ వీడియోకి కూడా బ్యూటిఫుల్ గివ్ అవే ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకే చూడండి, ఎందుకంటే అదిరిపోయే కలెక్షన్ అయితే ఉంది అండి. చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. కాంబో సెట్స్ ఉన్నాయి, జీజే పాలిషింగ్ ఉన్నాయి, చెంపస్వరాలు, బుట్టాస్, ఇలా అన్ని ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. వడ్డనాలు కూడా ఉన్నాయి. సో మీకు ఏది కావాలనుకున్నా కూడా ఈ వీడియోలో అయితే అన్నీ ఉన్నాయండి. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. ఓకే, మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తుంది, డ్యామేజ్ వస్తే ఎలా అని ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి కదా అండి. సో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, బ్యాంగిల్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి. మీరు చూస్తున్న ఈ బ్యాంగిల్స్ వచ్చేసి జస్ట్ 599 రూపీస్ మాత్రమే. ఈ సెట్ అయితే చాలా మంది అడిగారండి. జస్ట్ 820 రూపీస్ ఇప్పుడైతే రీస్టాక్ అయ్యింది. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది అండి. సో మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. సో ఎంత స్టాక్ వచ్చినా కూడా వెంట వెంటనే అయిపోతుందండి. చూస్తున్నారుగా స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది, బట్ స్టాక్ అయితే వెంట వెంటనే అయిపోతుంది. సో మీకు ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని అతి తక్కువ ప్రైస్లో, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటే ఏమీ తీసుకోకుండా ఆఫర్ చేయడం జరుగుతుందండి. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో, అలాగే ప్రైస్ కూడా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ సింబల్ కనబడుతుందండి. బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ని ఎనేబుల్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు ఏదైనా jewelry నచ్చింది అనుకోండి, వెంటనే తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ చంద్రహారాలండి, జస్ట్ 730 రూపీస్ అండి. అది కూడా all over India free shipping. Hair accessories అండి. ఈ వీడియోలో చాలా పెట్టాను, చాలా వరకు రీస్టాక్ అయ్యాయి. సో మీరు చూస్తున్న ఈ సెట్ అయితే జస్ట్ 450 రూపీస్ అండి. ఈ కంటే సెట్స్ అండి, ఎంతమంది అడిగారో ఇవైతే ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మీకు డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. జస్ట్ 699 రూపీస్ మాత్రమే, లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఓకే, ఇది కాంబో అండి, రీస్టాక్ అయ్యింది. జస్ట్ 1380 రూపీస్. షార్ట్ వచ్చేసి మీకు 660 అండ్ లాంగ్ వచ్చేసి మీకు 850 రూపీస్ పడుతుందండి. చాలా మంది అంటే చాలా మంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు ఈ సెట్కి అయితే. ఓకే, ఈ పర్ల్ సెట్ వచ్చేసి మీకు 999 విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. బ్యూటిఫుల్ 3 పేర్స్ స్టడ్స్ అండి. మీకు కాంబో సెట్ జస్ట్ 640 రూపీసే అండి. ఇది వచ్చేసి కాంబో, బ్యూటిఫుల్ కాంబో 1570. ఇందులో మీకు 3 సెట్స్ వస్తాయి విత్ ఇయర్ రింగ్స్ కూడా అండి.
సో మీకు ఏదైనా jewelry నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. నేనైతే మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే స్టాక్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఓకే, ఇవైతే రీస్టాక్ అయ్యాయండి. ఎంతమంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారో. మల్టీ కలర్ ఉంది, సింగిల్ కలర్ ఉంది. జస్ట్ 650 రూపీస్ మాత్రమే అండి. జస్ట్ ఇవి ఎస్టర్డేనే స్టాక్ వచ్చాయండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఓకే, ఇంకా రీసెల్లర్స్ కోసం డైలీ అప్డేట్స్ కావాలనుకునే వారి కోసం నేను డిస్క్రిప్షన్లో నా WhatsApp group link share చేశానండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ వస్తాయి. సో రీసెల్లింగ్ చేయాలి అనుకున్న వారు మీరు గ్రూప్లో జాయిన్ అయితే అప్డేట్స్ అయితే యూజ్ చేసుకొని మీరు నెట్వర్క్తోని మీరు ఆర్డర్స్ అయితే తీసుకోవచ్చండి. సో మీకు ఏదైనా ఆర్డర్ వస్తే మాత్రం మేము సపోర్ట్ చేస్తాము. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. కస్టమర్స్కి మా డీటెయిల్స్ కానీ మా కలెక్షన్ నేమ్ కానీ ఏది కూడా తెలియనివ్వము. సో మీరు ఏం చేయాలి అంటే మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు, కస్టమర్ అడ్రస్ ఇచ్చేటప్పుడు కింద ఫ్రమ్ అని పెట్టేసి మీ నేము, మీ కలెక్షన్ నేము పెట్టండి. ఓకే, సో అప్పుడు కస్టమర్స్కి మా డీటెయిల్స్ అయితే ఏది తెలియదు. మీరు హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే, మన వీడియోస్ చూస్తే చాలామంది రీసెల్లింగ్ స్టార్ట్ చేశారండి. చాలామంది మనీ ఎర్న్ చేస్తున్నారు. మాకు మెసేజ్ చేస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సిస్టర్ మీ వల్లనే నేను రీసెల్లింగ్ స్టార్ట్ చేశాను, నాకైతే ఇప్పుడు హ్యాపీగా ఉంది అని ఇలా మెసేజ్ చేస్తూ ఉంటారు. నాకు అవి మెసేజెస్ చూస్తూ ఉంటే రియల్లీ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో మీకు కూడా రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే మీరు హ్యాపీగా గ్రూప్లో జాయిన్ అయ్యి అప్డేట్స్ వస్తూ ఉంటే అప్డేట్స్తో మీరు రీసెల్లింగ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్లో కానీ మీకు రిప్లై అయితే ఇస్తానండి. చాలామంది అయితే రీసెల్లింగ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము, మాకు ఏదో ఒకటి చేయాలి అనుకునే వాళ్ళు, కాస్త టైం ఉంటుంది అనుకునే వాళ్ళకి రీసెల్లింగ్ is best option అండి. ఓకే, చేయాలనుకున్న వాళ్ళు హ్యాపీగా చేయండి. సపోర్ట్ అయితే parameshwara kollection నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే, బ్యూటిఫుల్ జీజే పాలిషింగ్ అండి. ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఎంతమంది ఈ మధ్య ప్రజెంట్ ట్రెండింగ్ అంటేనే జీజే పాలిషింగ్ అండి. చాలామంది హ్యాపీ కస్టమర్స్ కూడా ఉన్నారు. మీకు రియల్ పిక్ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో అడగండి. జీజే పాలిషింగ్కి మీకు రియల్ పిక్స్ ఇస్తాను. ఎందుకంటే ఎంతోమంది కస్టమర్స్ మన దగ్గర తీసుకున్నారు. ఫీడ్బ్యాక్, ఓపెనింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. సో మీకు కావాలనుకుంటే ఒకసారి నాకు మెసేజ్ చేస్తే నేను జీజే పాలిషింగ్ రియల్ పిక్స్ కూడా పెడతాను. చాలామంది అంటే చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. ఎంత బాగుంటాయో జీజే పాలిషింగ్ అయితే. ఓకే, మీకు ఏదైనా jewelry నచ్చిందనుకోండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తుంది అనేది నేను చెప్తానండి. ఫస్ట్ మీరు కలెక్షన్ వీడియో మొత్తం చూడండి. ప్రతి దానికి కూడా నేను క్లియర్గా ప్రైస్ మెన్షన్ చేశాను. మీకు ఏదైనా jewelry నచ్చిందనుకోండి, దానిపైన ప్రైస్ ఉంటుంది కదా, సో ఆ ప్రైస్ అనేది మీ బడ్జెట్లో వస్తుందా రాదా అనేది మీకు తెలుస్తుంది కదా అండి. మీ బడ్జెట్లో వస్తుంది అని మీకు అనిపించినప్పుడు, మీరు కన్ఫామ్గా తీసుకుంటాను అని మీరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసి ఈ వీడియోలో నా నెంబర్ ఉంది 6304355643, మీరు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫస్ట్ అది స్టాక్ ఉందా లేదా అని చెక్ చేసి మీకు చెప్తాను. ఒకవేళ స్టాక్ ఉంది అనుకోండి, అప్పుడు మీరు నాకు మీ అడ్రస్ అండ్ పేమెంట్ పంపించాల్సి ఉంటుంది. పేమెంట్ వచ్చేసి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయాలండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇంకా అడ్రస్లో compulsory pin code number, mobile number అయితే తప్పకుండా ఉండాలి. ఒకవేళ మీకు విలేజ్ అయితే ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో మాకు చెప్తే మేము దాని ద్వారానే పంపిస్తామండి. మీరు ఆర్డర్ చేసిన 3-4 డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇస్తాను. మ్యాక్సిమం 7 to 10 డేస్లో మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుందండి. కొన్ని పర్టికులర్ జ్యువెలర్స్ మాత్రం మేకింగ్లో ఉంటాయి. సో అవి ఆర్డర్ చేసినాకనే మేకింగ్ చేయడం జరుగుతుంది. అవి మాత్రం కొంచెం టైం పడుతుందండి. నేను ఆర్డర్ తీసుకునేటప్పుడే మీకు చెప్తాను ఏది ఎప్పుడు వస్తుంది అనేది. సో మీకు కూడా క్లారిటీ ఉంటుంది. ఓకే, మీరు ఆర్డర్ రిసీవ్ చేసుకున్నాక దాన్ని ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీస్తూ ఓపెన్ చేయండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, మీరు ఆర్డర్ చేసుకుంది కాకుండా ఇంకేదైనా ఇచ్చినా, లేకపోతే ఏదైనా సెట్ మిస్ అయినా కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అయితే జరుగుతుంది అండి. మీకు అలా ఏ డౌట్ అయితే అవసరం లేదు. ఓకే, అవి ఓపెనింగ్ వీడియోని నాకు పంపిస్తే నేను ఆ డ్యామేజ్డ్ సెట్ అని రిటర్న్ తీసుకొని నేను మీకు మళ్ళీ మంచిది పంపిస్తాను. ఓకే, మీ ఆర్డర్ అనేది మీ ఇంటికి వచ్చేదాకా మాది రెస్పాన్సిబిలిటీ అండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు హ్యాపీగా మీరు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని, అది కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మీరు షాపింగ్ చేయండి. ఓకే, ఇంకా ఈ వీడియోకి గివ్ అవే ఉంది అని చెప్పాను కదా. సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వారు ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ని మెన్షన్ చేసి jewelry ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నేను గివ్ అవే లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. ఓకే, ఒకవేళ మీరే గివ్ అవే లక్కీ విన్నర్ అయ్యారనుకోండి, మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ని, కామెంట్ స్క్రీన్ షాట్ని నాకు పంపించండి. దాంతోపాటు మీ ఫుల్ అడ్రస్ని కూడా పంపించండి. నేను లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తానని చెప్పాను కదా, ఆల్రెడీ స్క్రీన్ షాట్ పెట్టానండి. సో మీరు వీడియో చూస్తే ఎవరు అనేది మీకు తెలుస్తుంది. సో కంగ్రాచులేషన్స్ అండి. మీరు నాకు 24 అవర్స్ లోపల మీ అడ్రస్ అండ్ లైక్ నెంబర్ screen షాట్ని, కామెంట్ స్క్రీన్ షాట్ని పంపించండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. కలెక్షన్ మనది ఎంత బాగుంటుందో, ప్రైస్ అనేది తక్కువగా ఉంటుంది అండి. మీరు చూస్తున్నారు కదా. ఇంకా కస్టమర్ ఫీడ్బ్యాక్ కావాలి అనుకునే వాళ్ళు, అంటే రియల్ పిక్స్ కావాలనుకునేవారు ఒకసారి మన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో అది చూశారు అంటే నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పెడతానండి కస్టమర్ ఫీడ్బ్యాక్. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవుతే మీకు తెలుస్తుంది. ఓకే, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. బట్ కాల్స్ మాత్రం ప్లీజ్ ఎవరు కూడా చేయొద్దు. Okay, thank you for watching. Thank you so much.